కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పరిధిలోని కోదండ రామాలయం దగ్గర స్వచ్ఛ హాయి సేవ కార్యక్రమం ఎంపీడీఓ రెడ్డయ్య, ఈపీఓఆర్డి కుమార రంగయ్య ఆధ్వర్యంలోని నిర్వహించడం జరిగింది. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాలను పరిశుభ్రం చేస్తారని, శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్గా సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటామని ర్యాలీ నిర్వహించారు. మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేసి ప్రతి సంవత్సరములు కూడా 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు కృషి చేస్తానని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మన పురోగతి మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే అట్టడుగున ఉంది. కావున ఈ కార్యక్రమానికి మన రాష్ట్రంలోని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కనుక వెంటనే సంబంధిత అంశాలను ప్రపంచ స్థాయిలకు, ప్రపంచ పంచాయతీలకు అప్లోడ్ చేయాలని సూచించారు. పాల్గొన్న వారు కూటమి నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, శ్రేణులు పాల్గొన్నారు.
సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్. జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. రాసి దించండి, చేయి దించండి అయిపోయేంత వరకు కూడా, నేను చెప్పేంత వరకు కూడా. ఓకే. ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ కాక స్వచ్ఛమైన భారతదేశం.
నమస్కారములు. మరి మన ప్రధానమంత్రి మోడీ పిలుపు మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు అంటే 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాలు జరుపుతాం. ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉంటుంది షెడ్యూల్ ప్రకారం. అన్ని గ్రామ పంచాయతీలలోనూ ఈ కార్యక్రమాలు, స్వచ్ఛ హీ సేవా కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ప్రజలు మరియు సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని 17వ తేదీ నుంచి, ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను.